హాయ్ అండి, good morning, welcome back to my mini vlog. So ఈరోజు Friday కదా, నేనైతే దీపం పెట్టుకుంటున్నాను. మొన్న గ్రహణం కదా, సో ఆ రోజు మేము ఇక్కడ లేకుండే మా ఇంటికి వెళ్ళిపోయాము ఊరికి. అప్పుడు దీపం అయితే పెట్టుకోలేను, అందుకోసమని ఈరోజు అయితే పెట్టుకుంటున్నాను. అందుకనే దీపాలు ముట్టియడానికి దేవుని ఫోటోలన్నీ కడుగుతున్నాను. కడిగి ఇంకా పూజ చేసుకుందామని. మీరు గ్రహణం రోజు ఎలా పాటిస్తారు, ఏం చేస్తారు అనేది నాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా వీడియోస్ని. ఇంకా ఇంకేమైనా వీడియోస్ కావాలంటే నాకు కమెంట్ చేయండి, అప్పుడు నేను ఏమైనా కొత్త వీడియోస్ ట్రై చేయాల ట్రై చేసి పెడతాను. సో ఇదండి ఈరోజు వ్లాగ్. లాంగ్ వీడియోస్ ఎలా పోస్ట్ చేయాలనేది కమెంట్ చేయండి. Okay, thank you, bye.